ఈ సమయంలో ఈ సందేశాన్ని వింటున్నారంటే దాని అర్థం స్వయంగా విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది. ఈ సందేశాన్ని వినడానికి మీరు పరమ అదృష్టవంతులు. విశ్వం ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది, ఒక మూసి ఉన్న తలుపు తెరుచుకోబోతోంది. మిమ్మల్ని ఎంచుకున్నారు, మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మీ జీవితంలో ఒక చాలా పెద్ద మార్పు ఇప్పుడు జరగబోతోంది. మీరు ఆ మార్గంలో అడుగులు వేస్తున్నారు. ఆ మార్గంలో మీ విజయం ఖచ్చితంగా నిర్ధారించబడింది. దివ్య ద్వారాలు తెరుచుకుంటున్నాయి. మీ కర్మలు ముందు కంటే మరింత ఉత్తమంగా మారుతున్నాయి. చాలా పెద్ద విజయం అకస్మాత్తుగా లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎన్నడూ చూడనిది. ఆ దిశలో కూడా మీకు చాలా పెద్ద విజయం లభించబోతోంది. కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని సవాళ్లు ముగిసిపోతున్నాయి. ధనం పేరుకుపోయినట్లు చూస్తారు. మీరు కొన్ని కొత్త అనుభవాలు పొందుతారు. మీ ధైర్యం పెరుగుతూ పోతుంది. సమయం మరియు పరిస్థితులు రెండూ అనుకూలంగా ఉన్నాయి. ఇక ఎలాంటి అడ్డంకి అడ్డుపడదు. మీ మార్గంలో ఒక కొత్త స్నేహితుడు వస్తాడు. జీవితంలో అకస్మాత్తుగా అతని రాక మీకు అద్భుతంగా, శుభంగా, పూర్తిగా ఉంటుంది. ఈ సమయం గడుస్తున్నది, ఇది మీదే. మీ జీవితంలో కొన్ని కష్టాలున్నాయి, అవి ఇప్పుడు దూరం అవుతున్నాయి. మీ జీవితం లోపల్నుంచి బయటకు మేల్కుంటోంది. మీ జీవితంలోని లోపాలు ఇప్పుడు దూరం అవుతున్నాయి. రోజురోజుకు మీరు ఉత్తములవుతున్నారు. మీ జోలి ఆనందాలతో నిండుతోంది. జీవితంలో ఉన్న ఖాళీ, అసంపూర్ణత అకస్మాత్తుగా దూరం అవుతుంది. మీ జీవితం నా ప్రియమైనది అసంపూర్ణం కాబోతోంది. చాలా అందంగా మీరు మీ జీవితంలో ముందుకు సాగుతున్నారు. దివ్య ద్వారాలు తెరుచుకుంటున్నాయి. మీకు ప్రతి ప్రశ్నకు సమాధానం స్వయంగా లభిస్తూ పోతోంది. మీతో ఏమి జరుగుతోంది, ఎందుకు జరుగుతోంది మరియు భవిష్యత్తులో ఏమి జరుగుతుంది క్రమంగా మీకు తెలుస్తోంది. చాలా దూరం వరకు మీరు చాలా కలలు అకస్మాత్తుగా నెరవేరుతాయి. మీరు చేస్తున్న కర్మకు శుభ ఫలితం మీకు లభిస్తోంది. నా ప్రియమైన వారు, అంతా మంచిగా జరగబోతోంది. మీతో పాటు అంతా అకస్మాత్తుగా జరుగుతుంది. ఆనందాల ద్వారాలు తెరుచుకుంటున్నాయి. మూసి ఉన్న అదృష్టం అకస్మాత్తుగా తెరుచుకుంటుంది. ఎవ్వరి సహాయం అవసరం లేదు. మీరు మీ బలంపై చాలా పెద్ద విజయాన్ని మీ పేరుపై నమోదు చేస్తారు. ఇది ఒక బంగారు ప్రయాణం. దీనిలో మీరు అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎవ్వరూ ఆపలేరు మీ అడుగులను. చాలా పెద్ద విజయం మీకు లభిస్తుంది. ప్రతి దిశలో మీకు సహాయం లభిస్తుంది. దూరం వరకు వెళ్ళండి. మీకు చాలా ఉత్తమ జీవితం ఉంటుంది. మీకొక స్త్రీ ఉంది. ఆమె గుర్తింపు ముందుకు వస్తోంది. ఆమె నిరంతరం కుయుక్తులు పన్నుతోంది. మీ జీవితంలో మీ ఆనందాలపై నిరంతరం దాడులు చేస్తోంది. ఆమె అందంగా ఉంటుంది. ఆమె చిరునవ్వు చేస్తుంది. ఆమె ముఖం ప్రకాశిస్తుంది. ఆమె మీకు చాలా సన్నిహితురాలు. ఆమె మీ స్నేహితుల వలయంలో ఉంటుంది లేదా మీ బంధువులలో ఉంటుంది. మీరు కళ్ళు మూసుకుని ఆమెపై నమ్మకం పెట్టుకుంటారు మరియు ఆమె కేవలం కుయుక్తులు పన్నుతోంది. మీ జీవితంలో మధురంగా మాట్లాడుతుంది, ఆదరిస్తుంది, చిరునవ్వు చేస్తుంది, మీకు చాలా ఆశీర్వాదాలిస్తుంది. మీరు మోసపోతారు, మోసం చెయ్యబడతారు. ఆమె మాటల్లో ఆమె రాజకీయ కుయుక్తులు పన్నుతుంది. మీ జీవితంలో చాలాసార్లు ఆమె మీకు నష్టం చేయడానికి ప్రయత్నించింది. నా ప్రియమైన వారు, ఆమె నుంచి జాగ్రత్తగా ఉండండి. మీరు కర్మ చేస్తున్నారు, అందుకే మీ కర్మలకు సరైన ఫలితం మీకు లభిస్తోంది. మీ భవిష్యత్తు చాలా సురక్షితం. చాలా ముందుకు వెళ్తారు, చాలా దూరం వెళ్తారు. సంయోగాలు పెరుగుతున్నాయి, ఆనందాలు లభిస్తున్నాయి. మీ జీవితం సార్థకం కాబోతోంది. చూస్తూ చూస్తుంటే సుఖానుభూతి కలుగుతుంది, మీకు శాంతి కలుగుతుంది. మీ మనస్సు మీ వద్దే లేనిది కూడా ఉంటుంది. పరమపిత పరమేశ్వరుని కృప మీపై కురుస్తోంది. అందంగా ఉంది. మీ జీవితం శాంతిమయం. మీ మనస్సు, మీరు ఎన్నడూ ఎవ్వరినీ మోసం చేయలేదు, ఎవ్వరిపై లోభం చూపలేదు, ఎవ్వరి ధన సంపదను తీసుకోలేదు. ఇదే కారణం మీరు నిత్యం పురోగమిస్తున్నారు. మీ భవిష్యత్తు కూడా చాలా నిర్ధారితం కాబోతోంది. మీకు లభిస్తున్న లాభం మీ కర్మల ఫలితమే. మీ మనస్థితి మారుతోంది. నేను మీతో పరిచయం ఉన్నాను. మీ ప్రవర్తనతో, మీ స్వభావంతో మీరు ఇస్తారు, అయినా విచారించరు. ఇతరుల సుఖం కోసం మీ సుఖాన్ని త్యాగం చేస్తారు. ఏమిటి మాట? ఈ రోజుల్లో మనస్సు అశాంతిగా ఉంటోంది. మీకు ఏమీ కోల్పోవడం భయం లేదు, ఏమీ పొందడం ఆనందం లేదు. సాధారణంగా మారుతున్నారు. అయితే నా ప్రియమైన వారు, వస్తోంది ఆ రోజు. మీరు అంచనా వేయలేరు. మీకు అనంత ఆనందాలు అకస్మాత్తుగా లభిస్తాయి. ధనం లభిస్తుంది, సుఖం లభిస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఆనందం లభిస్తుంది. జీవితం అకస్మాత్తుగా మీది పూర్తిగా మారిపోతుంది. సుఖాల వర్షం కురుస్తుంది మీపై. మీరు జీవితంలో కోరుకున్నదంతా పురోగతి, ఉన్నతి జరుగుతుంది. ముందుగా నేను మిమ్మల్ని ఈ సందేశం వరకు చేర్చాను. మధ్యలో ఏ పనిని వదిలేయకండి. మనస్సును విచారంగా చేయకండి. ఏ పని చేపట్టారో దాన్ని పూర్తి చేయండి. విజయం నేనిస్తాను. మీకు ఇబ్బందులు ముగిసిపోతున్నాయి. దుఃఖం, సందేహం, అడ్డంకులు ముగిసిపోతున్నాయి. జీవితంలో సుఖానుభూతి చేస్తున్నారు. అదృష్టం మారుతోంది. ఇక అంతా మీరు అనుకున్నట్లే జరుగుతుంది. చూడండి ఎలా అద్భుతంగా మార్పు జరగబోతోంది. ఆనందాలే ఆనందాలు నాలుగు దిశల నుంచి మీకు లభిస్తాయి. ప్రకాశిస్తోంది. అదృష్టం సానుకూలంగా మారుతోంది. మీ ఆలోచనలు మాటలతో కాకుండా ప్రతి విషయంతో ఇతరులను గెలుచుకుంటారు. అందరూ మీ వైపు ఆకర్షితులవుతున్నారు. సుఖం కురుస్తోంది మీపై. ముందుకు సాగండి. నా ప్రియమైన వారు, మీ పూర్వీకులు ఆందోళన చెందుతున్నారు.
మీతో మాట్లాడడానికి, మీకేమైనా అర్థం చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? మీరెందుకు నిర్ణయాలు తీసుకోవడంలో జంకుతున్నారు? మీ మార్గాలు తెరిచి ఉన్నాయి. మీ పూర్వీకులు మీకోసం ఆందోళన చెందుతున్నారు. మీకేమైనా ఇవ్వడానికి దిశలేనిగా ఉన్నారు. మీరు మీ మార్గం నుంచి తప్పిపోతున్నారు. మీరు నిజంగా చేయాల్సింది దాన్ని వదిలి వేరే ఆలోచనలు చేయకండి. వేరుగా ఉండకండి, లేకపోతే ఇబ్బందుల్లో పడవచ్చు. మీ స్నేహితులు కాదు, శత్రువులు, విమర్శకులు రోజూ రాత్రి మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేయడానికి కలలు కంటున్నారు. మీ లేవడం, కూర్చోవడం అలాంటి వారితోనే ఉంది. ఇప్పుడు మీ పూర్వీకులు మీపై కోపంగా ఉన్నారు, మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇలాంటి వారి నుంచి దూరంగా ఉండాలి. చూడండి నా ప్రియమైన వారు, మార్గాలు తెరుచుకుంటున్నాయి. మీరు కేవలం పోరాడండి, ముందుకు సాగండి, గందరగోళాల్లో పడకండి, ఎవరి మాటల్లోనూ రాకండి. మీ మెదడును ఉపయోగించండి. చాలా ముందుకు వెళ్తారు, చాలా పురోగతి సాధిస్తారు. మీరు చూసిన కల, ఆ కల నెరవేరే సరైన సమయం వచ్చింది. మీ పూర్వీకులు కోరుకుంటున్నారు మీరు మీ కష్టంపై ఆధారపడి చాలా ముందుకు సాగాలని.
వారి ఆశీర్వాదం మీకు నిరంతరం లభిస్తోంది. మళ్ళీ ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ధనం కురుస్తుంది, సుఖం కురుస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. మీ జీవితం ఆనందమయమవుతుంది, ఆనందాలతో నిండిపోతుంది. ఆలోచించనిది మీరు చాలా చేశారు. ఇతరుల మేలు కోసం ఇప్పుడు మీ గురించి కొంచెం ఆలోచించాలి. మీరు చాలా సరళులు, చాలా అమాయకులు. మీ అమాయకత్వాన్ని ఎంతోమంది దుర్వినియోగం చేశారు. ఎప్పుడూ ఇతరుల సుఖం గురించి ఆలోచిస్తారు మరియు వారు మీ పురోగతికి అసూయపడతారు. ఆమె మీ పొరుగులోనే ఉంది. ఆయన నీ స్నేహితుడు, ఆయన నీ బంధువు. నీతో అతని కలయిక చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వాస్తవంలో అతను నీ స్నేహితుడు కాదు. అసూయపడతాడు. నీ ఆనందాల నుంచి అతనికి నీ ఆనందాలు చూడలేవు. అతను దాడి చేశాడు. నీ కలలపై ఎన్నోసార్లు ప్రహారాలు చేశాడు. నీ ఆనందాలపై జాగ్రత్తగా ఉండు. అతను నీ చుట్టూ ఉన్నాడు. నీ ప్రతి మాట వింటాడు. నీ సుఖంలో మరియు నీ దుఃఖంలో ప్రతి సమయంలో భాగస్వామిగా ఉంటాడు. నువ్వు అతన్ని గుంపులో గుర్తించలేవు, కానీ అతను నీ నుంచి అసూయపడతాడు. నా ప్రియమైన వారు, నువ్వు మంచి కర్మలు చేశావు. జీవితంలో చాలా ముందుకు వెళ్తావు. నువ్వు నీ ఇష్టం మేరకు నీ జీవితాన్ని నిర్ణయిస్తున్నావు. కర్మ చేస్తున్నావు. పురోగతి లభిస్తోంది. నీవు ఊహించని అంతగా నువ్వు సంపాదించావు. నీ కోసం జీవితంలో ఆనందాలు. అందుకే ఈ ఆనందాలకు ఎప్పుడూ ఎవరి దృష్టి పడకూడదు. ఎవరైనా నీ శత్రువు నీ దగ్గరకు వచ్చినా ఉన్నాయి కొన్ని శక్తులు నీ రక్షణ చేస్తున్నాయి. నువ్వు మంచి కర్మలు చేశావు, అందుకే రక్షణ కవచం ఏర్పడింది. నీ చుట్టూ చూడు, ఆనందాలు ఎలా కురుస్తున్నాయి నీపై. అదృష్టం మారబోతోంది. నీవు నిశ్చింతగా ఉండు. నా ప్రియమైన వారు, ముందుకు సాగు. అకస్మాత్తుగా ప్రతి పనిలో నీకు విజయం లభిస్తుంది. చూడు, నీ పని ప్రభావంతో ఇప్పుడు పెద్ద పెద్ద విజయాలు నీ పేరు మీద నమోదవుతున్నాయి. రోజురోజుకు పెరుగుతున్నావు. నీ అడుగులు విజయం వైపు అడ్డంకుల నుంచి విముక్తమవుతున్నాయి. నీ జీవితం నా బిడ్డ, ఆ ఆనందాలను కూడా ఇప్పుడు నువ్వు సులభంగా పొందగలవు. ఒకప్పుడు ఏ ఆనందాల కోసం ఆరాటపడ్డావో నువ్వు నీ జీవితంలో నీ కొన్ని కలలు అకస్మాత్తుగా నెరవేరుతాయి. దాని గురించి నువ్వు ఊహించలేదు. అదే సమయంలో నీ జీవితంలో నిరంతరం మారుతున్న ప్రభావాన్ని నువ్వు చూడగలవు. నువ్వు ఎంతో సాధించాలని కోరుకున్నావు, కానీ నీ కలలు ఎన్నడూ నెరవేరలేదు. నువ్వు పోరాడావు, కానీ నీకు అంత ఫలితం లభించలేదు. ఇప్పుడు అపార ఆనందాల యజమాని అవుతావు. నా బిడ్డ, నువ్వు ఊహించలేదు. ఆశ్చర్యపరిచే ఫలితాలు నీ ముందు వస్తున్నాయి. ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం లభిస్తుంది. నీ మార్గంలో ఇక ఎలాంటి ఇబ్బందులు, అడ్డంకులు, కష్టాలు రావు. ప్రతి లోపం దూరమవుతూ పోతుంది. అకస్మాత్తుగా నీ అడుగులు కొంతసేపు ఆగిపోతాయి. ఎవరో పిలుస్తున్నట్లు అక్కడే ఆ మలుపు ఉంటుంది. దివ్య ప్రేమ నీకు లభిస్తుంది. దివ్య శక్తి లభిస్తుంది. పరిస్థితులు మారుతున్నాయి. సంకటాలు మరియు ఇబ్బందులు ముగిసిపోతున్నాయి. నీకు ఆ సహాయం చేసే వ్యక్తితో ములాఖాతు జరుగుతుంది. చాలా ముందుకు వెళ్తావు. కలలు నెరవేరే సరైన సమయం వచ్చింది. విశ్వం తరపున నీ మనసులో లేచే ప్రతి గందరగోళ ప్రశ్నకు ఇప్పుడు పరిష్కారం లభించబోతోంది. ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టిన ఏ ఇబ్బందులైనా నా ప్రియమైన వారు, అడ్డంకుల నుంచి విముక్తి పొందే సరైన సమయం వచ్చింది. జీవితం అద్భుతంగా మారబోతోంది. సుఖం లభిస్తుంది. నీకు శాంతి లభిస్తుంది. నీకు అదృష్టం మేలుకుంటుంది. నీ అదృష్టం ఇలా మారుతోంది. రోజు మారినట్లు సాయంత్రం వచ్చిన వెంటనే నీ అదృష్టం ఇప్పుడు మేలుకుంటుంది. కొందరు నీ శత్రువులు, కొందరు నీ విమర్శకులు నిన్ను ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఇప్పుడు ఆ దివ్య సమయం వచ్చింది. నీ కలలు నెరవేరే సమయం. అందరూ సహాయం చేస్తారు. అందరూ నీ స్నేహితులవుతారు. ఎలాంటి సందేహం, ఇబ్బంది, అడ్డంకి ఇక నీ మార్గంలో రావు.
చూడు నా ప్రియమైన వారు, సుఖం కురుస్తుంది, శాంతి కురుస్తుంది, అంతా నువ్వు ఆలోచించినట్లే ఉంటుంది. దివ్య ఆత్మలు, దివ్య శక్తులు నీ సహాయం కోసం సిద్ధమవుతున్నాయి. అవి ముందుకు వస్తున్నాయి. నీ జీవితం, నువ్వు చేసిన పోరాటాల ఫలితం ఇప్పుడు నీకు లభిస్తోంది. నా ప్రియమైన వారు, త్వరలోనే నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటావు. అది అకస్మాత్తుగా నీ యొక్క అడుగు జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఒక చాలా పెద్ద సమస్య ముగిసిపోబోతోంది. అకస్మాత్తుగా ఒక పెద్ద సమస్య దూరమవుతుంది. ఆనందాలు నీ అడుగులను ముద్దాడుతాయి. నా ప్రియమైన వారు, నీ కోసం నీ కలలు నెరవేర్చడానికి పరమపిత పరమేశ్వరుడు ముందుకు సాగుతున్నాడు. సమయం మారబోతోంది. జీవితంలో అన్ని అవసరాలు సులభంగా పూర్తవుతాయి. నీ నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతోంది. నీ ప్రతీక్ష పూర్తయింది. అర్థం చేసుకో, ఏ పరీక్షలు, ఏ అడ్డంకులు, ఏ ఇబ్బందులు నీ జీవితంలో ఉన్నాయో అవన్నీ ఇప్పుడు దూరమవుతున్నాయి. సవాళ్లు ముగిసిపోతున్నాయి. అడ్డంకుల నుంచి నీ జీవితం విముక్తమవుతోంది. ఒక కొత్త స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలో వస్తాడు మరియు అతని రాక నీకు చాలా శుభకరంగా ఉంటుంది. నీ కోసం ఒక అలాంటి నిర్ణయం తీసుకోబడుతోంది. విశ్వం వద్ద నీ కోసం కొన్ని ప్రణాళికలున్నాయి. దానితో నువ్వు ముందుకు సాగుతావు. నీ జీవితంలో పరమపిత పరమేశ్వరుని కృప నీపై ఇలా కురుస్తోంది. అన్నీ కేవలం నీ కోసమే ఉన్నట్లు. అడ్డంకుల నుంచి విముక్తి పొందే సమయం వచ్చింది. సవాళ్లిప్పుడు ముగిసిపోతున్నాయి. ఇబ్బందులు ముగిసిపోతున్నాయి.
నీకోసం కొత్త మార్గాలు తెరుచుకుంటూ పోతున్నాయి. ధనం కొంత లోపం చూశావు, అయినా ఎలాంటి తప్పు నిర్ణయం తీసుకోలేదు. ప్రతి ఇబ్బంది నుంచి విముక్తుడవైన నీ జీవితం ధనం పేరుకుపోయినట్లు చూస్తావు. ఏ లోపం కూడా మిగలదు. జీవితంలో ఏ విషయం గురించైనా నువ్వు ఎప్పుడైనా ఆలోచించినట్లయితే ఆ విషయం ఇప్పుడు నీదే అవుతుంది. నీ పనులు సాఫీగా జరుగుతూ పోతాయి. నీ మంచి మరియు ఉత్తమ కర్మల గురించి చర్చ జరుగుతుంది. దూరదూరంగా ప్రజలు నిన్ను ఇష్టపడతారు. నీతో కలవాలని కోరుకుంటారు. ఈ ప్రకృతి నీతో న్యాయం చేస్తోంది. పరమపిత పరమేశ్వరుని కృప నీపై కురుస్తోంది. అదృష్టం మేల్కుంటోంది. నీ సుఖం, సంపద మరియు శాంతి నీవైపు వేగంగా పెరుగుతున్నాయి. అతను నీ అన్ని రహస్యాలు తెలుసుకున్నాడు. ఎవరితో తరచూ కలుస్తావో నువ్వు నీ మనసులోని అన్ని మాటలు చెప్పేస్తావు. చూడు, అతనే నీ శత్రువు దాగి ఉన్నాడు. అతను నీపై దాడి చేయాలని కోరుకుంటాడు. అతను మళ్లీ నిన్ను దిశలేనిగా చేయాలని కోరుకుంటాడు. ఎన్నోసార్లు అలా జరిగింది. నువ్వు జీవితంలో పోరాటం చేశావు మరియు ఫలితం వచ్చే సమయంలో అప్పుడు నీ కొందరు అలాంటి స్నేహితులే నిన్ను దిశలేనిగా చేశారు. ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నడవాలి. నువ్వు ఊహించనివారు. చూడు, ఆ వ్యక్తులు నీ శత్రువులుగా మారిపోయారు. అవసరం లేదు. ముఖంపై చిరునవ్వు చిందించేవారు నీ దగ్గర ఉన్నవారు వాస్తవంలో నీ స్నేహితులు అని. పోరాటం చాలా ఎక్కువగా ఉంది. నీ జీవితంలో అదృష్టం మారుతోంది. సమస్యలను ముగించే సరైన సమయం వచ్చింది. ఇప్పుడు నువ్వు కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. కొందరు అలాంటి వ్యక్తులను వదిలేయాలి. వారు నీ పురోగతి మార్గంలో అడ్డంకిగా ఉన్నారు. ఇబ్బందుల నుంచి విముక్తి పొందే సరైన సమయం వచ్చింది. నా ప్రియమైన వారు, మంచి ఆలోచనలు నీ మెదడులో వస్తున్నాయి. ఆ వ్యక్తి నీ జీవితంతో ముడిపడిన చాలా రహస్యాలు తెలుసుకున్నాడు.
ఇప్పుడు నువ్వు అతని నుంచి దూరంగా ఉండాలి. శత్రువుల నుంచి, విమర్శకుల నుంచి ఇప్పుడు నువ్వు దూరంగా ఉండాలి. క్రమంగా ఇబ్బందులు ముగిసిపోతాయి. అదృష్టం ఉదయించబోతోంది. నీ పురోగతి మార్గంలో ఎలాంటి అడ్డంకి ఏర్పడదు. నీ వద్ద ఏ వస్తువు లోపముందో ఇప్పుడు ఆ వస్తువు అపారంగా ఉంటుంది. చాలా ముందుకు వెళ్తావు. సుఖం కురుస్తుంది. నీపై శాంతి లభిస్తుంది. చాలా కాలంగా ఏ గడియారం కోసం ప్రతీక్ష చేస్తున్నావో ఆ గడియారం నీ జీవితంలో వచ్చేసింది. నీ దివ్య ప్రేమ నీ లోపల ఒక కొత్త శక్తిని మేలుకొలుపుతోంది. ఈ సమయంలో ఈ సందేశాన్ని వింటున్నారంటే దాని అర్థం స్వయంగా బ్రహ్మాండం మిమ్మల్ని ఎంచుకుంది. ఈ సందేశాన్ని వినడానికి మీరు పరమ అదృష్టవంతులు. యూనివర్స్ ఈ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటోంది. పరమపిత పరమేశ్వరుని కృప మీపై కురుస్తోంది. ముందుకు సాగండి నా ప్రియమైన వారు. ఆనందాలే ఆనందాలు. ఇప్పుడు ఆయన మిమ్మల్ని వెతుకుతున్నాడు. ఆయన స్వయంగా మీ వద్దకు చేరుకుంటున్నాడు. అవును, అది ఒక చాలా పెద్ద ఆనందం. దానికోసం మీరు వెతుకుతున్నారు. ఇప్పుడు ఆయన ముందు నుంచి మీతో సంప్రదిస్తాడు. నీ జీవితం అకస్మాత్తుగా రాత్రిపూట మారబోతోంది. మీరు చూసిన కలలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీ మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు ఊహించనిది మీ అదృష్టంలో రాయబడుతోంది. కొత్త ఉదయం రాబోతోంది. నా ప్రియమైన వారు, ఈ విజయద్వారం చాలా కాలం నడుస్తుంది. మీ మంచి కర్మల ఫలితం ఇప్పుడు మీకు లభిస్తోంది. మరియు ఈ అన్ని ఆనందాలు దీర్ఘకాలం మీకు లభిస్తాయి. దీర్ఘకాలం సుఖం లభిస్తుంది. మీ జీవితంలో సంబంధాలు ఏర్పడతాయి. స్నేహాలు పెరుగుతాయి. కొన్ని పనులు అలాంటివి దేనిలో కఠిన పరిశ్రమ చేశారు, మీరు ఏ ఫలితం సాధించలేదు. ఆ కఠిన పరిశ్రమ ఫలితం ఇప్పుడు మీకు లభిస్తోంది. నాలుగు దిశల నుంచి మీకు సంపద లభిస్తోంది. మీ పోరాటం పెరుగుతూ పోతోంది. ఆనందం లభిస్తుంది. జీవితం అద్భుతంగా మీది మార్పు చెందుతుంది. నా బిడ్డ, ఇప్పుడు మీరు వింటున్నారు ఈ రోజు డివైన్ సందేశం. ఈ రోజు ఈ డివైన్ సందేశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. డివైన్ తమ సందేశం ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నారు. ఆనందాల వర్షం మీ తలుపు వద్ద జరుగుతోంది. ఈ సందేశాన్ని మీరు వింటున్నారంటే డివైన్ మిమ్మల్ని ఎంచుకుంది. మీరు అదృష్టవంతులు, ఎందుకంటే మీ జీవిత మార్గాలు తెరుచుకుంటూ పోతున్నాయి. నా ప్రియమైన వారు, మీరు వేగంగా ముందుకు సాగుతున్నారు. మీ అడుగులు విజయం వైపు సాగుతున్నాయి. స్వయంగా పరమపిత పరమేశ్వరుని సహాయం మీకు లభిస్తోంది. దివ్యంగా మారుతున్నాయి. మీ మార్గాలు సృష్టించబడుతున్నాయి. మీ పనులు రోజురోజుకు మీకొక చాలా పెద్ద విజయం లభిస్తూ పోతుంది. మీ పనుల గురించి మంచి చర్చ జరుగుతుంది. సమయానికి మంచి వార్తలు వింటారు. భయపడకండి. మీకు లోపల నుంచి మరియు బయట నుంచి రక్షణ కవచం లభించింది. నా ప్రియమైన వారు, ధనం లోపం చూశారు, అయితే ఇప్పుడు ధనం అధికంగా చూస్తారు. మీకు కొన్ని కొత్త అనుభవాలు లభిస్తాయి. ధైర్యం ఉంటుంది. పరిస్థితులు మారిపోతాయి. సమయం చాలా అందంగా ఉంది. మీది అనుకూలంగా ఉంది. మీ జీవితంలో ఏ లోపం ఇక మిమ్మల్ని అడ్డుకోదు. ఒక కొత్త స్నేహితుడొస్తాడు. జీవితంలో అకస్మాత్తుగా అతని రాక మీకు అద్భుతంగా ఉంటుంది. శుభకరంగా నిరూపిస్తుంది. పూర్తి అవుతుంది. మీ జీవితం పోరాటం చేసే కఠిన పరిస్థితి ఇప్పుడు ముగిసిపోతోంది. నా బిడ్డ, త్వరలోనే మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు మరియు మీ జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తారు. మీకు గమ్యం లభిస్తుంది. దివ్యంగా జరుగుతోంది. మీ ఆత్మ పవిత్రంగా ఉంది. కఠిన పనులు కూడా ఇప్పుడు మీకు సులభంగా మారుతూ పోతాయి. ముందుకు సాగండి నా ప్రియమైన వారు. బ్రహ్మాండం మీకు తమ సందేశం ద్వారా కొన్ని సంకేతాలిస్తోంది. ఒక బహుమతి మీకోసం నేను ఈరోజు మీకు ఇవ్వబోతున్నాను. నాకు నమ్మకముంది, మీరు దాన్ని తప్పకుండా గుర్తించుకుంటారు. మీరు చేసిన ప్రార్థనలు నేను స్వీకరిస్తున్నాను. కొంత సమయం గడిచిన తర్వాత అకస్మాత్తుగా ఆనందాల ఒక కాలం చూస్తారు. మీకొక చాలా పెద్ద శుభవార్త లభిస్తోంది. అది తలుపు వద్ద తట్టుతోంది. కొన్ని శక్తులు లభిస్తాయి, కొన్ని బహుమతులు లభిస్తాయి. అదృష్టం మారిపోతుంది. మీకు గౌరవం లభిస్తుంది. మానం పెరుగుతుంది. మీ సంకట పరిస్థితి ఇక మిమ్మల్ని బాధించదు. చూస్తూ చూస్తుంటే మీరు ముందుకు సాగుతారు. ఆనందాలతో ములాఖాత్ జరుగుతుంది. మీ నా ప్రియమైన వారు నా ఆశీర్వాదాలు మీపై కురుస్తున్నాయి. నేను మీ వద్దకు పంపిన శుభ సంకేతాల ద్వారా మీ అదృష్టం మారిపోతుంది. మీరు ఊహించని ఆనందాలను కూడా ఇప్పుడు సాధించగలరు. మీతో కొందరు పాత స్నేహితులతో ములాఖాత్ జరుగుతుంది. మీతో కొంత మంచి జరగబోతోంది. మీ దివ్య ప్రేమ ఇప్పుడు మీకు లభించబోతోంది. మూడు రోజుల్లోపు మీతో మీ బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. ఎవరో శుభశక్తి, సానుకూల శక్తి మీకు సహాయం చేస్తున్నట్లు అనిపిస్తుంది. నిరంతరం విమర్శలు చేస్తున్నవారు ఇప్పుడు మిమ్మల్ని పొగుడుతారు. శత్రువులు కూడా ఇప్పుడు మీ స్నేహితులవుతారు. ఇంత సుఖకరమైన రోజులు చూస్తారు. మీతో జీవితంలో ఒక కొత్త అనుభవం మీకు లభిస్తుంది. నా ప్రియమైన వారు, మీ మిలనం జరగబోతోంది. ఆ శక్తితో, ఆ దివ్యశక్తితో నిజంగా మీ మేలు కోరుకుంటుంది. ప్రతి సమయంలో ఎవరో చూస్తున్నారు, మీ జీవితాన్ని నడిపిస్తున్నారు. కొన్ని ఆనందాలు మీ వైపు ఆకర్షితమవుతున్నాయి. కొంత ఉంది మీకు లభించబోతోంది. దాని విలువను మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. నా బిడ్డ, ఈరోజు నేను మీకు చెప్తాను. మీరు తరచూ ఇతరుల కోసం ప్రార్థనలు చేశారు. ఇతరుల అదృష్టం మారాలని ఆలోచించేవారు. ఇప్పుడు మీ అదృష్టం మారబోతోంది. నా ప్రియమైన వారు, చాలా ఏమీ లభించబోతోంది. మీకు చీకట్లో మార్గాలు ప్రకాశవంతమవుతాయి. సుఖ సౌకర్యాలు మరియు ఆనందంతో మీ జీవితం నిండబోతోంది. ఆనందానుభూతి చేస్తారు. మీరు శాంతిగా ఉంటుంది. మీ మనస్సు చూస్తూ చూస్తుంటే ధన సంబంధిత అన్ని సమస్యలు ఇప్పుడు ముగిసిపోతాయి. లోపాలు దూరమవుతాయి. పశ్చాత్తాపానికి సరైన సమయం. దుఃఖాలు దూరమవుతాయి. ఎవరో శుభశక్తి, సానుకూల శక్తి మీకు సహాయం చేస్తున్నట్లు అనిపిస్తుంది. నిరంతరం విమర్శలు చేస్తున్నవారు ఇప్పుడు మిమ్మల్ని పొగుడుతారు. శత్రువులు కూడా ఇప్పుడు మీ స్నేహితులవుతారు. ఇంత సుఖకరమైన రోజులు చూస్తారు. మీతో జీవితంలో ఒక కొత్త అనుభవం మీకు లభిస్తుంది. నా ప్రియమైన వారు, మీ మిలనం జరగబోతోంది. ఆ శక్తితో, ఆ దివ్యశక్తితో నిజంగా మీ మేలు కోరుకుంటుంది. ప్రతి సమయంలో ఎవరో చూస్తున్నారు, మీ జీవితాన్ని నడిపిస్తున్నారు. కొన్ని ఆనందాలు మీ వైపు ఆకర్షితమవుతున్నాయి.
కొంత ఉంది మీకు లభించబోతోంది. దాని విలువను మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. నా బిడ్డ, ఈరోజు నేను మీకు చెప్తాను. మీరు తరచూ ఇతరుల కోసం ప్రార్థనలు చేశారు. ఇతరుల అదృష్టం మారాలని ఆలోచించేవారు. ఇప్పుడు మీ అదృష్టం మారబోతోంది. నా ప్రియమైన వారు, చాలా ఏమీ లభించబోతోంది. మీకు చీకట్లో మార్గాలు ప్రకాశవంతమవుతాయి. సుఖ సౌకర్యాలు మరియు ఆనందంతో మీ జీవితం నిండబోతోంది. ఆనందానుభూతి చేస్తారు. మీరు శాంతి పొందుతారు. ఐశ్వర్యం, ధనం మరియు వైభవంతో నిండిపోతుంది. మీ జీవితం ఇప్పటి వరకు ఏ వస్తువు లోపముందో ఆ వస్తువుల అపారత్వం చూస్తారు. మీరు సుఖం చూస్తారు. మీరు సానుకూలంగా ఉండండి. ఇప్పుడు ధనం వర్షం కురుస్తుంది మీపై. ధనం లోపం చూసి మీరు అలజడి చెందలేదు. మీ మనస్సు కఠిన పరిస్థితుల్లో కూడా మీరు తప్పు మార్గం ఎంచుకోలేదు. మీ శత్రువులు, మీ వ్యతిరేకులు చాలామంది వచ్చారు మీ జీవితంలో. మీరు మీ కర్మలపై దృష్టి పెట్టారు. అంతా మంచిగా జరిగిపోతోంది. చూడండి ఎలా కొత్త మార్గాలు తెరుచుకుంటున్నాయి మీకోసం. సుఖకరమైన మార్గాలు ఏర్పడుతున్నాయి. మీరు జీవితంలో చాలా ముందుకు వెళ్తారు. మీ కర్మలు అపారంగా మంచిగా మారుతున్నాయి. ఎవరితో కలుస్తారో వారు మిమ్మల్ని చాలా కాలం గుర్తుంచుకుంటారు. నా ప్రియమైన వారు, ఏ పని చేసినా ఆ పనిలో మీకు దీర్ఘకాలం విజయం లభిస్తుంది. సుఖం కురుస్తుంది. మీరు శాంతిగా ఉంటారు. మీ మనస్సు చూస్తూ చూస్తుంటే ధన సంబంధిత అన్ని సమస్యలు ఇప్పుడు ముగిసిపోతాయి. లోపాలు దూరమవుతాయి. పశ్చాత్తాపానికి సరైన సమయం. దుఃఖాలు దూరమవుతాయి.
చూడండి, ఫలితం ఎంత సుఖకరంగా ఉండబోతోంది. ఇది సంయోగం కాదు, దివ్యశక్తి సంచారం. మీకోసం మార్గాలు తెరుచుకుంటున్నాయి. అడ్డంకుల నుంచి విముక్తులవుతున్నారు. మీరు నా ప్రియమైన వారు. మీకు మీ గమ్యం లభించబోతోంది. అంతా మీరు ఊహించినట్లే ఉంటుంది. త్వరలో ఆనందాలు మీ తలుపు వద్ద ఉంటాయి. మీ కలలు నెరవేరుతాయి. నా ప్రియమైన వారు, మీ ఒక చాలా పెద్ద కోరిక పూర్తి కాబోతోంది. మీరు కోరుకున్నది ఇప్పుడు జరగబోతోంది. సమస్యల పరిష్కారం జరగబోతోంది. మీపై సంపద కురుస్తోంది. సుఖం, శాంతి, వైభవం మరియు ఐశ్వర్యం మీరు పొందబోతున్నారు. చాలా కఠిన సమయం చూశారు. అతి కఠిన పరిస్థితుల్లో కూడా మీరు ఓడితోలేదు. మీలో ధైర్యం ఉంది, ఓపిక ఉంది. మీ హృదయం విశాలం. దుఃఖాన్ని దుఃఖంగా భావించరు, సుఖాన్ని సుఖంగా భావించరు. సమానంగా మీరు మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటున్నారు. అందుకే పరమపిత పరమేశ్వరుని కృప మీపై కురుస్తోంది. పూర్తి కాబోతున్నాయి. మీ కలలు, మీ కోరికలు క్రమంగా పూర్తి రూపం తీసుకుంటున్నాయి. ఈశ్వరుని కృప మీపై ఉంటోంది. నా ప్రియమైన వారు, నాలుగు దిశల నుంచి మీకు సహాయం లభిస్తోంది. చాలా ముందుకు వెళ్తారు. మీరు చాలా ఉన్నతి సాధిస్తారు. మీ చిత్రాలు తెరుచుకుంటున్నాయి. మీకోసం ధనం వర్షం కురుస్తోంది. ఒకసారి మీరు ధనం లోపాన్ని చూశారు. ముందుకు సాగండి. నా ప్రియమైన వారు, సానుకూలంగా ఉండండి. ఈ సానుకూల సమయం మీ జీవితంలో కూడా తిరిగి వస్తోంది. సుఖకరమైన అనుభూతి చేస్తారు. మీరు సంయమం లభిస్తుంది. మీ జీవితంతో ముడిపడిన ప్రతి పరీక్ష ఇప్పుడు ముగిసింది. ప్రతీక్ష ఘడియారం ముగిసింది. మీ జీవితంలో జరగబోతోంది నాలుగు దిశాలా ఒక అద్భుతం. సిద్ధంగా ఉండండి.